శ్రీ గురుభ్యో నమః. సద్గురు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి శ్రీపాదుకాం పూజయామి నమః. శ్రీమాతృభ్యో నమః. శ్రీపితృభ్యో నమః. శ్రీ గురుభ్యో నమః. నమో బ్రహ్మాదిభ్యో శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమో నమః. ybrant bhakti ప్రేక్షకులకు శ్రీ గురుచరిత్ర శీర్షికకు స్వాగతం. సిద్ధముని నామధారకుడితోటి గోకర్ణ క్షేత్రం యొక్క మహిమను చెప్తూ, నాయనా, ఇట్టి మహత్తరమైనటువంటి ఈ గోకర్ణ క్షేత్రంలో శ్రీపాద శ్రీవల్లభస్వామి వారు మూడు సంవత్సరముల పాటు నివసించి తపస్సు చేశారయ్యా అన్నాడు. ఒక్కసారి ఆసక్తి పుట్టింది నామధారకుడికి. అయ్యా ఇంకొంచెం వివరంగా చెప్పండి అన్నాడు. బాబూ, శ్రీపాద శ్రీవల్లభస్వామి వారు గోకర్ణ క్షేత్రమునందు మూడు సంవత్సరములు వసించి ఇక్కడ తపస్సు చేసి ఇక్కడ నుండే శ్రీశైలానికి వాళ్ళు వెళ్ళడం జరిగింది. వారు అక్కడ నాలుగు నెలలు ఉండి నివృత్తి సంగమమున క్షేత్రమున స్నానమునర్చి కురుపురాన్ని ప్రవేశించారయ్యా. మహాత్ముల యొక్క దర్శనాన్ని మనం ఎందుకు చేసుకోవాలి? నేను అన్ని క్షేత్రాలకి తిరగలేను. సంసారంలో ఉండి లౌకిక వృత్తులను ఆశ్రయించేటువంటి వాడిని నేను. అన్ని క్షేత్రములను నేను దర్శించలేను, అన్ని క్షేత్రముల యందు నేను తపస్సును ఆచరించలేను. మరి నాకు ఏమిటి ప్రత్యామ్నాయము అంటే, అందుకే మహనీయుల యొక్క దర్శన సౌభాగ్యముతోటి మనం పునీతులం కావాలి. గురువుల యొక్క దర్శన సౌభాగ్యము చేత మనం పునీతులం కావాలి అంటుంది శాస్త్రం. ఏమిటి ఇందులో విశేషం? నేనేదో నాలుగు మంచి మాటలు చెప్పాను అనుకోండి. ఈ నాలుగు మంచి మాటలు విన్నటువంటి వాళ్ళు నలుగురు చాలా బాగా చెప్పారు అని కొందరు నన్ను పొగుడుతారు. ఈయనేంటి ఇలా చెప్పారు అని కొంతమంది విమర్శిస్తారు. ఇటు పొగిడిన వాళ్ళు చేసిన దాన్ని బట్టి నాలో కాస్త అహంకారము వచ్చేందుకు అవకాశం ఉంటుంది, లేకపోలేదు. ఇటు నన్ను విమర్శించిన వాళ్ళను చూసి మనసు నిస్తేజము పొందే ప్రమాదము ఉన్నది, లేకపోలేదు. మరి ఈ రెండింటి నడుమ నేను చేయాల్సినటువంటి అనుష్ఠాన బాధ్యతను నేను సమంగా ఆచరించకపోతే అది ఎంత ప్రమాదం అది. మరి మనం ఎందుకు పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళాలి? మనం ఎందుకు మహనీయుల యొక్క దర్శనాన్ని మనం చేసుకోవాలి అంటే, మహనీయుల యొక్క దర్శనం వల్ల మనకి ఏం జరుగుతుంది అంటే, ముందు వారిలో ఉన్నటువంటి నిర్మలతని మనం చూస్తాం. వారు ఎన్ని క్షేత్ర దర్శనాలు చేశారో, ఎన్ని తపోక్షేత్రాలను దర్శించి అనుష్ఠానం చేసుకున్నారో ఆ క్షేత్ర మహిమనంతటినీ వారి సంగమ స్థానంలో వారి పాదముల దగ్గర అనుష్ఠానం చేసుకోవడం వలన అది మనం పొందేందుకు సౌభాగ్యం ఏర్పడుతుంది. అందుకనే మహనీయుల్ని మనం దర్శించుకోవాలి. ఇక మూడవది అతి ముఖ్యమైనది, ఎవరైనా మనల్ని పొగుడుతుంటే మీ అంతటి వాడు లేడండి అని అంటే, ఎప్పుడైతే ఈ మహనీయుల్ని చూశామో ముందు మనిషికి ఒక స్పృహ వస్తుంది. ఏమిటి అంటే, నన్ను మించిన మహనీయుడు ఈ స్వామివారు నా కళ్ళ ముందు ఉన్నారు కదా అని నాలో వినయభావన పెరిగి అహంకారం నశిస్తుంది. అందుకని పెద్దవాళ్ళ దర్శనం చేసుకోవాలి. మనకన్నా జ్ఞానులు పెద్దవాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి నమస్కారం చెయ్యాలి. ఎవరికి పడితే వాళ్ళకి పాద నమస్కారం చేయకూడదు. ప్రతివాడు పూజనీయుడు కాదు. కొంతమంది వారి వారి రంగాలలో మాత్రమే శ్రేష్ఠులు. మహనీయులు ఎవరు అంటే యతీంద్రులు, గురువులు, దైవము, తల్లిదండ్రులు, ఇంతే. వీరికే సాష్టాంగ ప్రణామములు చెయ్యాలి. మిగతా వాళ్ళందరికీ నమస్కారం గౌరవార్థం మనం చెయ్యాలి. ఎందుకని? వినయం మన ఆభరణమై ఉండాలి కాబట్టి. కనపడిన ప్రతివాడు గురువు కాడు. నెత్తి మీద చేతులు పెట్టి డబ్బులు సంపాదించే ప్రతివాడు డబ్బులు శక్తిపాతం అనే ప్రతివాడు గురువు కాదు. అర్థం చేసుకోవాలి. కొంతకాలం ఒక వ్యాపారం చేసి తర్వాత మళ్ళీ అమ్మవారి మంత్రాల మీదకు వచ్చి దాని మీద డబ్బులు సంపాదించే వాళ్ళందరూ మేధావులు కాదు, గురువులు కాదు. దీక్ష, సాధన, తపస్సు, మంత్రము యొక్క విలువ, మంత్రము యొక్క శక్తి గ్రహించినటువంటి మహనీయులు నిరంతర తపోసాధనలో బాహ్య ప్రకటితం కాకుండా తమ అనుష్ఠాన బలంతో సమాజాన్ని, ప్రకృతిని నడిపిస్తున్నటువంటి మహనీయుల్ని వెతికి పట్టుకోవలసిన బాధ్యత సాధకుడిగా నా మీద ఉంటుంది. అందుకనే నేను క్షేత్రాన్ని దర్శించాలి, మహనీయుల్ని దర్శించాలి, గురువుల్ని సేవించాలి. ఆ గురువు నేను అనుకున్నది నాకు ఇవ్వకపోతే ప్లేటు ఫిరాయించి కొత్త గురువు దగ్గరికి వెళ్ళకూడదు. లేదా గురువుల్ని సైతం వాడేసుకుని వదిలేసేయకూడదు. కొత్త కాలం, నవీన కాలం, అంతా పురోగతి. ఒక గురువుని శ్లాఘించే సమయంలో మరొకరిని దూషించరాదు, నిందించరాదు. ఎందుకని? మనం చెప్పుకుని తిరుగుతున్నటువంటి పేర్లేమిటి? మేమందరం శంకర కింకరులం అంటున్నాం. ఆ శంకరుడెవరు? ఆదిశంకర భగవత్పాదుల వారు. మరి ఆయన సురేశ్వరాచార్యుణ్ణిను లేకపోతే మండనమిశ్రుణ్ణిను ఉభయ భారతీదేవిని నిందించాడా? నువ్వు అంతర్దానివి ఎంతర్దానివని, నువ్వు అలాంటి వాడు ఇలాంటి వాడు అని ఎప్పుడైనా తిట్టాడు ఆయన? ఆయన ఖండించాడు. శంకర భగవత్పాదుల వారు నేర్పించినటువంటి సూత్రం ఏమిటి నీకు? ఖండించారు. తప్పును ఖండించండి. ఒక గురువు దగ్గర పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవడం కోసం, ప్రాపకం సంపాదించుకోవడం కోసం అదే పనిగా మైకులు ముందు పెట్టుకుని ఇంకొక యతీంద్రుడిని దూషించటము, తిట్టడము ఇది కాదు శంకర సంప్రదాయము. అర్థం చేసుకోండి దయచేసి. ఖండించండి. అతను తప్పు చేశాడా? ఖండించండి. ఈ ప్రమాణంలో నువ్వు చేసింది పొరపాటు అని ఖండించండి, నిలబెట్టండి, నిలదీయండి. మీరు చేసినటువంటి అపప్రథ పనుల వలన ఆ జగద్గురువులకు కూడా చెడ్డ పేరు తెలియకనే తీసుకొస్తున్నారు మీరు. మూర్ఖత్వం ఇది.
మనం మన సాంప్రదాయంలో దూషణ లేదు, మన సాంప్రదాయంలో ఉన్నది ఖండన మాత్రమే. మనం మన మార్గములో మన మార్గానికి అపభ్రంశము కలిగిస్తున్నటువంటి వారిని మనం ఖండించాలి, తప్పును తెలిసేటట్టుగా వాళ్ళకి తెలియచెప్పాలి. తప్పు లేదు, వారు చేస్తున్నది పొరపాటే, అందులో సందేహమే లేదు. మళ్ళీ దాన్ని ఎదుర్కోవాల్సినటువంటి విధానము ఇదా కాదు. గురునింద కూడదు. దండధారి అయినటువంటి వ్యక్తి పూజ్యనీయుడే, పరమహంస పరివ్రాజక ఉపనిషత్ చెప్తున్నది. వారు తెలియక మార్గభ్రంశమవుతుంటే ఖండించండి, సమాధానం చెప్పండి, పారిపోకొద్దు. మనం పారిపోవద్దు, ఎదుటివాడిని తిట్టద్దు. శంకర భగవత్పాదుల యొక్క శిష్యులం మనం, శంకర కింకరులం మనం. వారికి చెడ్డ పేరు తీసుకురావద్దు. మహనీయుల యొక్క క్షేత్రాన్ని ఎందుకు దర్శించాలి అంటే ఆ మహనీయులు తిరిగినటువంటి ప్రదేశాల యొక్క ఆ తప ఫలితమంతా కూడా వారి సన్నిధిలో మనం చేసుకునే అనుష్ఠాన ఫలితం వలన మనల్ని అది ఉద్ధరిస్తుంది అని చెప్పడం ఇందులో ఆంతర్యము. వీరు శ్రీపాద శ్రీవల్లభుల వారు శ్రీశైలము నుంచి లోకోద్ధరణకు తీర్థక్షేత్రముల పర్యటన మొనర్చించుచు కురుపురం అనేటువంటి గ్రామంలోకి ఆయన వెళ్ళారు. అక్కడ ఆ క్షేత్రమున ఉండగా వారు మహిమ, వారి యొక్క మహిమ విశ్వవిఖ్యాతమయ్యింది. అచట వారిని సేవించినటువంటి భక్తులు చరితార్థులై సంతానం కావలసినటువంటి వారు సంతానాన్ని, సంపదలు కావలసినటువంటి వారు ధనాన్ని, సుఖాన్ని కావలసినటువంటి వారు ఆరోగ్యాన్ని పొందవలసినటువంటి వారు వారు చక్కటి ఆరోగ్యాన్ని పొంది విశేషమైనటువంటి సౌఖ్యాన్ని పొందారు నాయన. కానీ అట్టి మహనీయులకు కూడా మరొక జన్మ ఎత్తవలసినటువంటి ఆవశ్యకం ఏర్పడింది. మహనీయులైనటువంటి చరితార్థులైనటువంటి శ్రీపాద శ్రీవల్లభుల వారికి వేదస్వరూపుడు వేదసారహితుడైనటువంటి ఆ మహనీయుడికి మరొక జన్మ ఎత్తాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది స్వామి? చెప్తాను నాయనా, సావధానంగా విను అన్నాడు. కురూపురం అనేటువంటి గ్రామంలో వేదశాస్త్ర పారంగతులైనటువంటి ఒక బ్రాహ్మణుడు, పతివ్రతైనటువంటి ఒక భార్య ఇద్దరూ కూడా చక్కటి ఆనందదాయకమైనటువంటి మంచి భవిష్యత్తును, మంచి జీవితాన్ని వాడు జీవిస్తున్నారు. ధర్మహితముగా జీవిస్తున్నారు వారు. ఆ సమయంలో ఆమె అతని పేరు ఆమె పేరు అంబిక. ఈ అంబికకు ఎంతోమంది పుత్రులు పుట్టడము గిట్టడము సంభవిస్తున్నది. ఒక సూక్ష్మమైనటువంటి విషయాన్ని మనం గ్రహించాలి. చాలామంది ఏమనుకుంటారు అంటే, బిడ్డలు పుట్టి చనిపోవడము కానీ, గర్భములో ఉండగానే గర్భస్రావం అవ్వడం కానీ అదేదో ఒక గొప్ప నేరముగానో ఒక పాపముగానో భావిస్తారు. మనం పురాణాన్ని జాగ్రత్తగా గమనించాలి. అష్టవసువులు శాపోపవశాన వారికి మానవులుగా జన్మించమని శాపము కలిగినప్పుడు వారు నేరుగా గంగాదేవి దగ్గరకు వెళ్ళారు. వాళ్ళు, అమ్మా, అష్టవసువులు అనేటువంటి వారు ముప్పై మూడు కోట్ల అంటే ముప్పై మూడు దేవతా సమూహాలలో అష్టవసువులు ఎనిమిది సమూహాలవి. అమ్మా, ఇంతటి మహోత్కృష్టమైనటువంటి దైవజన్మను కలిగినటువంటి మేము సాధారణమైనటువంటి మానవ గర్భమున జన్మించటం వలన మా జన్మకు చరితార్థం ఏర్పడదు తల్లి. అతి పవిత్రురాలమైనటువంటి నీ గర్భమును మేము జన్మించేందుకు మాకు అవకాశం ఇచ్చి మేము పుట్టగానే మమ్మల్ని దాటింప చెయ్యి తల్లి అని ఆమె వరం కోరుకున్నారు. ఆ విధముగా ఆమె శంతనుణ్ణి పరిణయమాడటం, శంతనునితోటి పరిణయమాడే సమయములో అతని దగ్గర నుంచి మాట తీసుకుని నేనేం చేసినా నీవు కాదనకూడదు అనడం, అలా ఏడుగురు సంతానాన్ని దాటిన తర్వాత ఎనిమిదవ సంతతిగా అష్టవసువుగా దేవవ్రతుడి నామంలో భీష్ముడు జన్మించటం, అతని యొక్క మరణాన్ని ఆమె ఆపడము, అతను ఆపడము ద్వారా వాటి నుంచి మనకి మహాభారత గాథ ప్రారంభమవుతుంది. దీంట్లో మనం అర్థం చేసుకోవాల్సినటువంటి నీతి ఏమిటి అంటే, మహనీయులు సాధారణ గర్భాల్లో జన్మి జన్మించడానికి వారు ఆసక్తి చూపించరు. క్షేత్రబీజ ప్రాధాన్యత కలిగినటువంటి ఉత్తమ గర్భమున మాత్రమే వారు జన్మిస్తారు. గమనించాలి మనం. అందుకని ఈ గర్భము దాల్చటము, గర్భస్రావము కావటము, లేకపోతే గర్భము ధరించిన తర్వాత పిల్లలు పుట్టి చనిపోవడము, ఇవన్నీ సాధారణమైనటువంటి విషయాలుగా యాదృచ్ఛికంగా మనం చూడకూడదు. కొంతమంది మహనీయులు అట్లా వారు వెళతారు, దాన్ని మనం మనం దాన్ని మనం అంగీకరించాలి. మనం ఈమెకు అంబికకు ఆ విధముగానే సంతానము పుడుతూ గతిస్తూ ఉన్నది. దైవానుగ్రహం చేత చాలా కాలానికి వీరికి ఒక సంతతి, ఒక మగ పురుషుడు పుట్టాడు. చాలా సంతోషించారు, అల్లారు ముద్దుగా గారాబంగా పెంచుకున్నారు. విధివశాత్తు పాపం అతను మందమతిగా ఉన్నాడు. ఎనిమిదవ ఏట తండ్రి అతనికి ఉపనయనం చేసి వేదాన్ని ప్రారంభించాడు. కానీ ఒక్క మంత్రం కూడా అతనికి సరిగ్గా నోటిలో నుంచి ఉచ్చరించడానికి సాధ్యము కాకుండా ఉన్నది. ఆ పరిస్థితిని చూసినటువంటి ఆ తండ్రి కోపోద్రిక్తుడై అతనిని నిత్యము కొడుతూ ఉండేటువంటి వాడు. ఇది చూసి అల్లల్లాడిపోయినటువంటి ఆ తల్లి, మనకి భాగ్యవశానిట్టి పుత్రుడు జన్మించిన తర్వాత మీరు అతన్ని కొట్టి ప్రయోజనమేమున్నది, కాబట్టి మీరు సమాయత్తపరుచుకోండి, సంయమనం పాటించండి అని తన భర్తని సముదాయించింది.
ఎంతో విచారపడసాగాడు ఆ తండ్రి. తన దురదృష్టానికి తనను తాను నిందించుకుంటూ ఆ విధముగా మానసికముగా కుంగిపోయినటువంటి ఆ బ్రాహ్మణుడు కొంతకాలానికి పరమపదించాడు. విధవరాలైనటువంటి ఈ స్త్రీకి చేతికి అందిరానటువంటి సమర్థవంతుడు కానటువంటి తన బిడ్డతోటి ఉదర పోషణార్థము అక్కడ ఇక్కడ పనులు చేసుకుంటూ తన కుటుంబాన్ని నెట్టుకొస్తున్న సమయంలో అతనికి వివాహం చేస్తేనైనా కాస్త మంచి జరుగుతుందేమో, అతను చూసుకునేటందుకు ఒక ఇల్లాలు వస్తే ఆమె ఆ కుటుంబాన్ని సాకుతుందేమో అనుకుంటే ఇతను మూఢుడని భావించినటువంటి ఆ జనాలెవ్వరూ కూడా అతనికి బిడ్డనివ్వడానికి ముందుకు రాకపోవడము, తన తల్లి సంపాదన మీద ఇతను బ్రతుకుతుండడముతోటి ఊళ్ళో ఉన్నటువంటి కుర్రవాళ్ళందరూ పెద్దవాళ్ళందరూ ఇతను చూస్తూ గేలి చేస్తూ ఉండేవారు, అపహాస్యం చేస్తూ ఉండేవారు, అనకూడని మాటలతోటి అతని మనసును కష్టపెడుతూ ఉండేటువంటి వారు. నీకన్నా పశువు నయమయ్యా, తన స్వశక్తితోటి అది బతుకుతోంది, అందుకు కూడా నీవు కొరగాకున్నావే, కనీసం కాడే నీళ్లు మోసైనా డబ్బు సంపాదించవచ్చు కదా అను అతనిని ఎప్పుడైతే మాటలతో హింసించారో ఇతను తన తల్లి తల్లి దగ్గరకు వెళ్ళాడు. అమ్మా, ఇలాంటి సూటిపోటి మాటలు నేను వినలేకున్నాను. సమర్థవంతుడిగా పుట్టకపోవడం అనేటువంటిది నా తప్పిదము కాదు. నిన్ను సమంగా చూసుకోలేనటువంటి నా నిస్సహాయతకు నేను చాలా దుఃఖిస్తున్నాను. నీవు ఆనందంగా ఉండమ్మా, నేను ప్రాణత్యాగం చేస్తాను అన్నాడు అతను. ఆ మాట విని తల్లి కుంగిపోయింది. నాయనా, ఆ ప్రాణత్యాగం ఏదో మన ఇద్దరం కలిసే చేద్దాం, పద కృష్ణానదికి వెళదాం అనుకున్నారు ఇద్దరు కూడా. ఆ సమయంలో శ్రీపాద శ్రీవల్లభస్వామి వారు కురుపురమునందు తపస్సు ఆచరించుకుంటూ తనను ఆశ్రయించినటువంటి భక్తులని ఆయన కాపాడుతూ వారికి ఉత్తమమైనటువంటి జీవితాన్ని ప్రసాదిస్తున్నటువంటి సమయం అది. ఆ సమయంలో స్వామివారు వీరు కృష్ణానదిలో పడి మరణించటం కోసం వెళ్ళిన సమయంలో వారు స్నానం ఆచరించటానికి అక్కడికి వచ్చారు. వారు వీరిని చూశారు, కంటితోటే వారి యొక్క సమస్యను అర్థం చేసుకున్నారు. స్వామివారు మౌనాన్ని ఆశ్రయించారు. ఆ తల్లి ఆయన దగ్గరకు వెళ్ళింది. అయ్యా మహానుభావ, మీరెవరో చూస్తే యతీంద్రుల వలె ఉన్నారు. మరణము ఎందు బలవన్మరణం అనేటువంటిది పాపసూచిక. నాకు అది తప్ప వేరు గత్యంతరము లేనటువంటి పరిస్థితి ఇది. కాబట్టి నాకును నా పుత్రుడికిని ఈ బలవన్మరణము యొక్క పాపము అంటకుండా మీరు ఆశీర్వదించటం వలన మేము దేహత్యాగము చేయడానికి కృష్ణానదిలోకి వెళుతున్నామండి అన్నారు. శ్రీపాద శ్రీవల్లభుల వారు ఒకంత ఆశ్చర్యచకితులయ్యారు. ఏమిటి నీ కష్టం ఏమిటమ్మా? దుశ్త్యజములము ఈ ప్రాణాన్ని మీరు అర్పించటానికి కలిగినటువంటి కారణం ఏమిటి?
అప్పుడు ఆ తల్లి చెప్పింది, స్వామి, ఇతను నా కుమారుడు మందమతి. వీని తండ్రి వేదశాస్త్ర పారంగతుడు. అలాంటి వారి గర్భమున ఇట్టి మందమతి పుట్టడం ఏమిటి? మా కర్మదోషం ఏమిటి? ఎంతో కాలానికి కలిగినటువంటి పుత్రుడు కాబట్టి ఏమీ అనలేని దుస్థితి. ఇప్పుడు నా భర్త లేడు. నేను వైధవ్యాన్ని పొందిన తర్వాత ఇతని బాగోగులు కూడా నేనే చూసుకోవలసినటువంటి పరిస్థితిలో ఉన్నాను. ఈనాళ్లకి భాగ్యవశాన మీ దర్శన సౌభాగ్యంతో నేను పునీతుణ్ణయ్యాను, పునీతురాలనయ్యాను. మీరు శరణాగత రక్షకులు. ఈ సంసార జీవితంలో జన్మించి ఒక్క సుఖమైనా నేను ఎరగను. ఎందరో పుత్రులు పుట్టారు, గిట్టారు. నా సౌభాగ్యము ఈనాడు నాకు లేదు. అజాగళ స్థనము మాదిరిగా ఈ పుత్రుడు ఉన్నా అందువలన వచ్చిన లాభము నాకు లేదు. రాబో జన్మలోనైనా సరే ఎట్టి పుత్రుల వలన పితృలకు పితృదేవతలకు మోక్షము లభిస్తుందో అట్టి సత్పుత్రుని నాకు బిడ్డగా జన్మింపచేసి నన్ను చరితార్థురాల్ని చెయ్యండి స్వామి అని ఆయన పాదముల మీద పడి తన మొరను చెప్పుకున్నది. ఆ మాటలు విన్నటువంటి శ్రీపాద శ్రీవల్లభ స్వామివారు ఎంతో దయతోటి, అమ్మా, నీవు ఈశ్వరుని ఆరాధించుము. నీవు కోరినటువంటి లక్షణములు కలిగినటువంటి బిడ్డ ఎవరైతే ఉన్నారో హరివంశముతోటి హరి యొక్క ఆ అంశతోటి నీ గర్భమును జన్మించడానికి సమర్థవంతురాలవవుతావు. ఒక గోపిక పూర్వకాలమున ప్రదోషకాలమున చూసినటువంటి ఈశ్వరుని యొక్క పూజ యొక్క ఫలితముగా తర్వాత జన్మలో సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మనే బిడ్డగా పొందినటువంటి మహనీయమైన మహిమ శివపూజకు కలదు. కావున నీవు ఈశ్వరుని ఆరాధించవలెను అని ఆమెకు ఆజ్ఞ ఇచ్చారు. వెంటనే ఈ స్త్రీకి ఆశ కలిగింది, ఆనందం కలిగింది. స్వామి, ఈశ్వరారాధన అంత గొప్పదా? ఎవరా స్త్రీ? సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మకే తల్లి అయినటువంటి అంతటి సౌభాగ్యాన్ని ఎలా పొందింది? నాకేమైనా వివరించగలరా అని అడిగింది ఆమె. అప్పుడు స్వామివారు ఆమె యొక్క చరిత్రను ఏం చెప్తున్నారు అనేది ఈ వచ్చే అధ్యాయంలో, వచ్చే భాగంలో మనం తెలుసుకుందాం. సర్వం శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ దేవి దివ్య పాదార విందార్పణమస్తు.